నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood box office.
మా అమ్మకు కాల్ చేస్తా, ఎందుకో నువ్వే అడుగు.
వాళ్ళకేంటమ్మా ప్రూవ్ చేసేది? అంత అవసరం ఏం లేదు.
పర్లేదులే మావయ్య, ఏదో నేరం చేసిన వాళ్ళలా క్వశ్చన్స్ వేస్తుంది కదా.
నిషి,
నిషి,
నువ్వు నాకు ఇందాక ₹1 కోటి ఇచ్చి పంపించావు కదా.
నేను కోటి పంపించడం ఏంటి?
వినిపించకపోవడం ఏంటమ్మా? ఇందాక నువ్వు నాకు ₹1 కోటి క్యాష్ ఇచ్చి పంపించావు కదా.
ఓ, ఇలా అడుగుతుందంటే ఖచ్చితంగా పంపించానని చెప్పమనే. పంపించాను.
ఎందుకు పంపించావో కారణమేంటో ఈ jagadhatriకి చెప్పు. మాట్లాడవే.
పిన్ని.
ఏయ్, ఇంట్లో నేనొక్కదాన్నే ఉన్నాను, పెట్టుకోవడం మంచిదో కాదోనని నిషి దగ్గరికి పంపించానే. అయినా ఈ పెత్తనాలన్నీ నీకెందుకే? నిషిక అత్తగారింట్లో ఏమైనా చేసుకుంటుంది. ప్రశ్నించే అధికారం హక్కు నీకెక్కడిది? దిక్కు మొక్కు లేకుండా ఆ ఇంట్లో పడుండడమే కాకుండా మళ్ళీ తిరిగి ప్రశ్నలు కూడా వేస్తున్నావా? అధిక ప్రసంగాలు చేస్తే ప్రాణాలు తీసేస్తాను.
ఇప్పుడు నీ అన్ని ప్రశ్నలకి సమాధానం దొరికింది కదా. అదే పదండి.
పదమ్మే.
నిషికకి నీ మీద కోపం కంటే కంగారే ఎక్కువగా ఉంది.
కరెంటు పోవడం, జనరేటర్ ఆన్ కాకపోవడం, ఇంట్లో ఇంత డబ్బుండడం, ఏదో ప్లాన్ చేస్తున్నారు కేదార్. అసలు ఇంత డబ్బు పిన్ని ఎందుకు ఇచ్చిందో, అసలు ఇచ్చింది పిన్నో కాదో కూడా కనిపెట్టాలి.
యువరాజ్, యువరాజ్ చెప్పు.
డోర్ తీయండి.
వచ్చావా? ఒక్క నిమిషం వస్తున్నాం. యువరాజ్ వచ్చాడంట.
అబ్బోడా, ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి. నీకేమన్నా అయిందేమోనని ఎంత భయం వేసి ఉండాదో తెలుసా?
అమ్మా ఏడోకు, నాకేం కాలేదు కదా.
వదిన, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం రండి.
ఆ పాపిష్టి jagadhatri చూస్తే రచ్చ చేస్తుంది. పద నాయనా, పద.
ఏమైంది దాత్రి?
ఏదో డోర్ సౌండ్ వచ్చింది కేదార్.
ఈ టైంలోనా? అందరూ పడుకుని ఉంటారు కదా, డోర్ ఎవరు తీస్తారు?
అదే నాకు కూడా అర్థం కావట్లేదు. అందరూ పడుకున్న టైంలో డోర్ ఎవరు తీసారా అని. నేను చూసొస్తానండు.
ఎవరైనా ఉన్నారా?
లేదు.
గాలికి ఏదైనా విండో సౌండ్ అయి ఉంటుందిలే దాత్రి, నువ్వు పడుకో.
కరెంటు పోవడం, డబ్బులు, నిషి కంగారు, ఎక్కడో ఏదో తప్పు జరుగుతుంది.
అయ్యో అయ్యో, అదే అదే అదే, ఆగండి.
వదలమ్మే.
నేను చెప్పేది వినమ్మా.
అబ్బోడా, యాడుండావో ఏం తింటుండావో అని ఒకటే వ్యసనంగా ఉంది నాయనా. ఈ తల్లి గురించి ఒక్క తూరైనా ఆలోచించుండావా? ఏదైతే అది అయ్యింది, నువ్వు ఇంటికొచ్చెయ్యి.
వస్తే ఆ జేడీ నన్ను వదలదమ్మా. ఈ రోజు పొద్దున్నే నిషి నా దగ్గరికి వచ్చి వెళ్ళింది. సాయంత్రానికి జేడీ నా మీద అటాక్ చేసి ఆ జేడీ నుండి త్రుటిలో తప్పించుకొని వచ్చాను.
నీకేం కాలేదు కదా? నువ్వు బానే ఉన్నావు కదా?
నాకేం కాలేదు, కానీ ఆ జేడీకి నేను బతికే ఉన్నానని, మీతో మాట్లాడుతున్నానని కూడా తెలిసిపోయింది.
ఎలా తెలుస్తుంది యువరాజ్? మేము ముగ్గురం చాలా జాగ్రత్తగా ఉన్నాం. పైగా జేడీకి ఇప్పుడు జాబ్ కూడా లేదు.
ఆ జేడీని చాలా తక్కువ అంచనా వేశాం బాబాయ్. జాబ్ పోయింది, పరువు పోయింది, ఇంట్లో ఏడుస్తూ కూర్చుంటుందనుకుంటే సమస్యకి సమాధానం వెతుకుతూ బయలుదేరింది. నన్ను చేరుకోవడానికి ఎక్కువ టైం పట్టదు.
నా బిడ్డని ఇన్ని కష్టాలు పెడుతున్నా జేడి అస్సలు బాగుపడదు. ఏ తల్లి ఉసిరు తగిలి నాశనం అయిపోతుంది.
మరిప్పుడు ఎలారా? నువ్వు నిషి దేశాన్ని ఎలా దాటగలుగుతారు?
2 రోజుల్లో ఇద్దరి పాస్పోర్ట్ రెడీ అయిపోతుంది బాబాయ్. ఆలోపు నేను చెప్పిన చోటికి మీరు ఇంట్లో ఏదో ఒకటి చెప్పి ఎవ్వరికీ అనుమానం రాకుండా నిష్కాంత్ తీసుకొని అక్కడికి వస్తే మేము అక్కడి నుంచి దుబాయ్కి వెళ్ళిపోతాం.
అది సరే, కానీ అప్పటిదాకా నువ్వు ఎక్కడుంటావు? సేఫ్గానే ఉంటావా?
మా ఫ్రెండ్ వేరే ఫామ్ హౌస్ చూపించాడు, అక్కడికి వెళ్ళిపోయి ఈ 2 రోజులు అక్కడే ఉంటాను.
అందరి ముందు దొరలా తిరిగేవాడివి, ఇప్పుడు దొంగలాగా తిరగాల్సి వస్తోంది. ఇదిగో, ఇంకా కావాలంటే అడుగు నాయనా, ఎంతైనా నే సర్దుతాను.
సరేమ్మా, నేను ఇక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు, వెళ్ళొస్తాను, జాగ్రత్త.
ఒక నిమిషం, నేను వెళ్ళి హాల్లో ఎవరైనా ఉన్నారేమో చూసొస్తాను.
అప్పుడు జాగ్రత్త అప్పుడా.
అత్తయ్య, బయట ఎవరూ లేరు, ఇప్పుడు వెళ్ళడమే కరెక్ట్. పదండి.
రేయ్ జాగ్రత్తగా రా, మెల్లగా.
జాగ్రత్త.
లే యువరాజ్, లే. అందరూ లేచొచ్చేలోపు వెళ్ళిపోదాం పదా.
కాలు నొప్పిగా ఉంది బాబాయ్.
వాళ్ళు వచ్చేస్తున్నట్టున్నారు, త్వరగా వెళ్ళండి.
నేను యువరాజును తీసుకుని వెళ్తా. కౌశిక్ వాళ్ళు వస్తే దొంగలు పడ్డారని మేనేజ్ చేయండి.
అత్తయ్య, నిషి పద కేదార్.
ఆ సౌండ్ ఏంటి?
ఏమైంది నిషి? అడుగుతుంటే ఇద్దరు అలా సైలెంట్ అయిపోయారు.
దొంగ, ఇంట్లోకి దొంగ వచ్చాడు.
దొంగనా? ఏంటి దొంగ వచ్చాడా? ఇంట్లోకి దొంగ ఎలా వచ్చాడు?
మాకేమైనా చెప్పొచ్చుండాడా? మీకు చెప్పేదానికి? కౌశికి గదిలో నుంచి బయటకు వస్తా ఉంటే చూసుండాము. మమ్మల్ని తోసేసి అదిగో అటువైపు పోయిండాడు.
అక్క, నీ రూమ్ లో ఏమైనా పోయాయేమో చూడు. మేమిద్దరం దొంగను వెతుకుతాం.
పద, మనం చూద్దాం.
వీళ్ళేందమ్మి బయటికి పోతా ఉండారు? వీళ్ళకి అనుమానం వచ్చుండదా ఏంది?
అది నాకు కూడా అర్థం కావడం లేదు అత్తయ్య.
త్వరగా రా యువరాజ్.
దాత్రి, ఏమైంది దాత్రి?
కేదార్, వచ్చింది దొంగ కాదు, యువరాజ్.
అయితే నిషికా వాళ్ళు ఇందాక తీసుకెళ్తున్న డబ్బు యువరాజ్కి ఇవ్వడానికేనా?
ఒక పంచి, నువ్వు అటు వెతుకు, నేను ఇటు వెతుకుతాను.
సరే దాత్రి.
రా, త్వరగా రా యువరాజ్, వాళ్ళు వచ్చేస్తున్నారు. ఇప్పుడు కానీ దొరికితే ఇకంతే. ఇటెళ్దాం పద. రా రా త్వరగా.
బాబాయ్ డబ్బులు.
యువరాజ్, డబ్బుల సంగతి తర్వాత చూద్దాం. ఇప్పటికైతే నువ్వు పారిపో, పరిగెత్తు త్వరగా వెళ్ళు, ఎక్కు ఎక్కు.
బాబాయ్
యువరాజ్ నువ్వు జాగ్రత్త.
సరే బాబాయ్.
జాగ్రత్త, మెల్లగా.
ఛా, తప్పించుకున్నాడు దాత్రి.
కొంచెం ముందొచ్చున్నా పట్టుకునే వాళ్ళం కేదార్.
డబ్బుని యువరాజ్ని ఇల్లు దాటకుండా ఆపలేకపోయాం.
యువరాజ్ని ఆపలేకపోయాం, కానీ యువరాజ్ ప్లాన్ అయితే ఆపగలిగాం కేదార్.
ఏంటి దాత్రి నువ్వు అనేది?
అమ్మిచ్చి పంపించింది అయితే ఏంటి?
పద కేదార్.
బాబాయ్, ఆ దొంగ నా లాకర్లో ఉన్న డబ్బులు తీసుకెళ్ళాడు.
అయ్యయ్యో, అవునా? డబ్బు కాకుండా ఇంకేమైనా పోయి ఉండాయా అమ్మి?
లేదు పిన్ని, మిగతాదేది ముట్టుకోలేదు. ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను.
అక్కర్లేదు వదినా, దొంగని పట్టుకోలేకపోయాం కానీ దొంగతనం చేసిన డబ్బుని మాత్రం పట్టుకోగలిగాం.
నా ఇంట్లోకొచ్చి నా గదిలో నా లోకల్లో డబ్బుని ముట్టుకున్న వాణ్ణి అస్సలు వదిలిపెట్టాను.
యువరాజు వెళ్ళిపోయాడు, కానీ డబ్బులు తీసుకెళ్ళడం కుదరలేదు.
పొద్దున్న ఇన్స్పెక్టర్ని రమ్మని వాణ్ణి వెంటనే పట్టుకోమని చెప్తా.
ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేరు అంటారు వదినా.
ఇంటి దొంగ?
అదే వదినా, ఇంట్లో పడిన దొంగల్ని ఆ దేవుడు కూడా పట్టుకోలేరు అంటారు. అయినా ఈ డబ్బులేం పోలేదు కదా. ఇంకిప్పుడు మళ్ళీ ఈ కేసులు పోలీసులు ఇవన్నీ ఎందుకు?
అలా అని ఇంట్లో పడిన దొంగల్ని వదిలేస్తామా? రేపు మళ్ళీ వస్తే?
మొదటి తప్పుగా క్షమించి వదిలేశాం వదినా. ఇంకోసారి మళ్ళీ ఈ పని చేయాలని చూస్తే కనికరం లేకుండా అందర్నీ జైల్లో పెట్టిద్దాం. ఏమంటావు నిషి, అలా చూస్తున్నావేంటి? నెక్స్ట్ టైం ఇలా వదిన రూంలో దొంగతనం చేసిన వాళ్ళని ఏం చేస్తాను చెప్పు?
కంప్లైంట్ ఇచ్చి జైల్లో పెట్టిస్తాము.
మీరన్నట్టు ఇంకోసారి ఇలాంటిది జరిగితే వదిలిపెట్టేదే లేదు. లేట్ అయినట్టుంది, వీళ్ళందరూ పడుకోండి.
యువరాజ్ ఇంత డబ్బు తీసుకెళ్తున్నాడు అంటే ఖచ్చితంగా ఏదో పెద్దగా ప్లాన్ చేస్తున్నట్టున్నాడు దాత్రి.
యువరాజ్ ఆటలు అరికట్టాలంటే ముందు మనం యువరాజ్ బతికే ఉన్నాడని, ఆ బాడీ యువరాజ్ది కాదు అని ప్రూవ్ చేయాలి. లేకపోతే యువరాజ్ ఆపడం కష్టం. కేదార్, ఏమైంది అలా చూస్తున్నావు?
నువ్వేంటి, నీ స్థాయి ఏంటి, నీ పవర్ ఏంటి, నీకున్న పేరేంటి, నువ్వు చేస్తున్న పనేంటి దాత్రి? గన్ను పట్టుకోవాల్సిన చేత్తో నా షూ పట్టుకున్నావా? వద్దు దాత్రి, వదిలేసి నేను చూసుకుంటాను.
నువ్వు చెప్పినవన్నీ నేను కాదు కేదార్, జేడి. ఆ జేడి ఆ ఇంటి బయటే వదిలేసి jagadhatriగా ఇంట్లోకొస్తాను, మన ఈ చిన్న ప్రపంచంలోకొస్తాను. అయినా జేడీగా ఎన్ని మెడల్స్ అందుకున్నా, ఎన్ని బిరుదులు పొందినా, ఎన్ని విజయాలు పొందినా, jagadhatriగా ఈ ఇంట్లో నీకు నచ్చిన వంట చేసినప్పుడు, నీకు నచ్చేలా వండినప్పుడు నీ కళ్ళల్లో ప్రేముంది చూడు, దాని ముందు ఇవన్నీ చిన్నవే అనిపిస్తాయి. అయినా ఇది నాకు అవమానం కాదు, గౌరవం. నీకోసం చేసే ఏ పనైనా నాకు గౌరవంగానే ఉంటుంది. సరే, ఇవి వేసుకుని వచ్చేసి ఆఫీస్కి వెళ్దాం. మావయ్య గారు.
వద్దమ్మా.
వదినా.
వద్దు jagadhatri.
అమ్మా కౌశికి, ఇప్పుడే పోలీసులు ఫోన్ చేశారు. ప్రొసీజర్ కంప్లీట్ అయిందంట. బాడీని దహన సంస్కారాలకు తీసుకెళ్ళొచ్చని చెప్పారు.
ఏందమ్మీ ఏం మాట్లాడడం లేదు?
చిటికెన వేలు పట్టుకుని నడక నేర్పించిన నా తమ్ముణ్ణి ఇప్పుడు చితి వరకు మోసుకెళ్లే ధైర్యం ఉందో లేదో తెలియడం లేదు పిన్ని.
అవునమ్మే, నాకు కూడా అట్టాగే ఉండదు. అబ్బుడిని ఇట్లాంటి పరిస్థితుల్లో చూడాల్సి వస్తుందని ఎప్పుడు అనుకోలేదు.
మీరు శ్మశానానికి వచ్చి యువరాజు దహన సంస్కారాలు చూడలేరు. నేను అన్నయ్య వెళ్ళి కానిచ్చేస్తాంలే, మీరిక్కడే ఉండండి.
అక్కడికొస్తే వదినకెక్కడ అనుమానం వస్తుందో అని మావయ్య వాళ్ళు వదిన్ని అక్కడికి రాకుండా ప్లాన్ చేస్తున్నట్టున్నారు. ఎలా అయినా వదిన వాళ్ళని వెళ్ళేలా చేయాలి. అదేంటి మావయ్య గారు అలా అంటున్నారు? ఒకసారి దహన సంస్కారాలు అయిపోతే ఇక వదిన ఎప్పటికీ యువరాజ్ని చూడలేదు. ప్రాణంగా పెంచుకున్న తమ్ముణ్ణి చివరిసారైనా చూడాలనుండదా?
ఆ అక్కడ మొహం ఏం ఉండదని చూడ్డానికి.
యువరాజ్ మొహం మన మనసులో ఉంటుంది కదా పిన్ని. ఆఖరిసారి యువరాజ్ని చూసుకుని దగ్గరుండి సాంప్రదాయబద్ధంగా దహన సంస్కారాలు చేయిస్తే అయినా అక్క బాధ కొంచెం తగ్గే అవకాశం ఉంది కదా.
అవును బాబాయ్, మేమందరం వస్తాం.
నీలి మేఘాలలోసరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood box office లో.